డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం वन्दे जगत्कारणम् वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्निनयनो वन्दे मुकुन्दप्रियं वन्दे भक्तजनाश्रयं च वरदम् वमदेव शिवम संकरम जिम्तो सरसिंह उत्तर दुदा ओम मंत्र सम्यग्टम नित्यं जाजं त्योगिना कामदं मौक्षं तस्मै ओम कारा नमः नमस्ते देव नमस्ते परमेश्वर नमस्ते गरुडा नकाराय नमो नमः नमस्ते परमेश्वर नमस्ते वृषभारूढ नै दयायि गरुडारूढ उष्णमूर्ति वृषभारूढरुमन्त्रसंयुक्तं नित्यं योगिनः कामदं मोक्षदं तस्मै ओङ्काराय नमो नमः नमस्ते देवदेवीश नमस्ते परमेश्वर नमस्ते वृषभारूढ नकाराय नमो नमः महादेवं महात्मानं महापाचकनाशनं महापापहरं मन्दे मकाराय नमो नमः शिवं शान्तं जगन्नाथं लोकानुग्रहकारणं शिवमेकं परं वन्दे शिकाराय नमो नमः वाहनं वासुकी कण्ठभूषणं वामे शक्तिधरं वन्दे वकाराय नमो नमः ఎత్ర స్థితం దేవం సర్వ నమ ఈ మిథున రాశి వాళ్ళ పరిస్థితి కూడా ఏం చెప్పాలి అంటే మరి శని పదింట ఉన్నాడు కుజుడు నాలుగింట ఉన్నాడు శని పూజల వల్ల సమసప్తకంలో ఉంటల్లో బాధలు ఎక్కువ ఇది కాకుండా గ్రహణం కుంభంలో గ్రహణం వచ్చింది మరి ఈ రాశి వాళ్ళకి కూడా సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి బాధలు ఎక్కువగా ఉంటాయి మరి చెప్పటానికి కానిటువంటి బాధలు మరి వ్యవసాయదారులు కావచ్చు వ్యాపారస్తులు కావచ్చు ఉద్యోగస్తులు కావచ్చు చదువుకుండే పిల్లలు కావచ్చు ప్రతి వాళ్ళకి కూడా సమస్యలు విపరీతమైన బాధలు మరి ఇప్పుడు కాలుష్యం చేత రకరకాలైన ఇబ్బందులు కూడా రావటానికి బాగా అవకాశం కనబడుతోంది కాబట్టి ఈ మెధున్ రాశి వాళ్ళు కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి ముందు మనం వినాయకుడు పూజ అయిపోయింది కానీ అందరిలోకి మొట్టమొదటి వాళ్ళు ఎవరు తల్లి తండ్రి ఈ తల్లి తండ్రికి తగినటువంటి కార్యక్రమాలు ఏమీ చేయటం అది బాగా ఉసురు కొడుతుంది మనందరికీ కొంతమంది కనీసం తల్లి కొడుకులు చూడకనో వాళ్ళు విదేశాల్లో ఉండు వాళ్ళకి తోడు లేకనో బదారులమ్మ తిరిగి చాలా బాధలు పడి అసలు ఎవరిని అడగలేక ఫుట్పాత్ల మీద పడుకొని చాలా బాధలు పడుతున్నారు కొంతమంది వృద్ధాశ్రమంలో బాధపడుతున్నారు కనీసం తల్లిదండ్రుల యొక్క కోరిక ఏముంటుందంటే మా మనవల్లని చూసుకొని ఆనందపడదా పడదా అనుకుంటారు కొడుకు అన్నం పెట్టాడా లేదా అనే ఆలోచన కాదు నా మనవాళ్ళు నా మను మునివ మనవాళ్ళని కూర్చోబెట్టుకొని ఒకప్పుడు రామాయణ భారత భాగవతాలను చెప్పారు మరి ఆ ప్రవర్తన తర్వాత పిల్లలు బాగా అవలంబించారు మా చిన్నతనంలో మా నాన్న ఎన్నో పద్యాలు ఎన్నో భాగవతాలు ఎన్నో రకాల రామాయణాలు మరి ఇవన్నీ కూడా చెప్పాడు ఆ చెప్పబట్టి ఇవాటి రోజున నేను చదువుకొని నాకేదో మిడిమిడి జ్ఞానం ఉన్నా కూడా ఇట్లాంటి యూట్యూబ్లో చెప్పగలుగుతున్నా మరి అటువంటి జ్ఞానం మనకు లేక మనం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం ముందుగా నేను చెప్పబోయేది ఏంటంటే భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు పదిహేను రోజులు మహాళాయ పక్షాలు అంటారు అంటే అది పితృదేవతలకు పెట్టేటువంటి రోజులు ఆ రోజుల్లోనే మరి తర్వాత రాబోయేది ధనస్సులో జనవరి నెలలో పంటలు పండుతాయి అప్పుడు కూడా పుత్ర పితృదేవతలకి సంక్రాంతి పండుగ రోజున పితృదేవతలకు పెట్టి వాళ్ళ పేర్లతో పెద్దవాళ్ళ గుడ్డలు పెట్టుకోవడం ఇట్లాంటివన్నీ చేస్తారు ఇవాళ అటువంటివన్నీ పోయి పల్లెటూళ్ళల్లో ఎద్దులు ఆవులు కొమ్ములకు రంగులేసి మెళ్ళల్లో గంటలు కట్టి ఆ కొమ్ములకు రంగులేటే కాక ఆ కాళ్ళకి పసుపు రాజు బుట్టబెట్టి రైతయిన వాడు ఎద్దు కాళ్ళ మీద పడతాడు ఆ ఎద్దువరు ఈశ్వరుడు వాహనం వృషభం గోవెవరు మహాలక్ష్మి గో మహాలక్ష్మి ఆ ఎరువుతోటి మనకు పంటలు పడలేదు ఇప్పుడు ఆ ఎరువుతో పంటలు పట్టలేదు మరి గోవుని మరి వృషభాన్ని తల్లిదండ్రుల్ని భుజించడం లేకపోవటం మనకు అరిష్టాన్ని కొడుతోంది ఇప్పటి వరకు తెలిసి కానీ తెలియ కానీ మీరు కావాలి కానీ లేక కానీ మీరు వాళ్ళ కార్యక్రమాలు చేయకుండా ఉండి ఉంటే మరి భాద్రపద శుద్ధ పాడ్యమి నుంచి అమావాస్య అమావాస్య వరకు పదిహేను రోజులు పాడ్యమి నుంచి సప్తమి వరకు ఏడు రోజులు అష్టమి తర్వాత నవమి నుంచి అమావాస్య వరకు ఏడు రోజులు ఇటు ఏడు రోజులు ఇటు ఏడు రోజులు మధ్యలో అష్టమి ఎనిమిదవ రోజు అష్టమి అంటారు తల్లిదండ్రులు పోని పోయిన తిథి తెలియని వాళ్ళు ఆ మధ్యాష్టమి రోజున కాదండి తల్లిదండ్రులు తదినం పెట్టాలంటే జ్వరం వచ్చింది కాదు మొన్న కరోనా వచ్చింది కనీసం స్పృహలో లేడు మనిషి లేచి తిరగటం లేదు ప్రతి సంవత్సరం తజ్జనం పెట్టేవాడైనా సరే మంచంలో ఉండి లేచి కూర్చోలేక ఇబ్బంది పడేవాళ్ళు కానీ ఆ మధ్యాష్టమి రోజున తల్లిదండ్రులకి పిల్ల ప్రదానం చేయాలి అంటే ఏం చెప్పాడు ఏడు తరాలు చెప్పాడు ఆదోపితా తథా మాతా సాపత్నీ జననీ తథా మాతా మహా సపత్నీకః ఆత్మపత్నీ శ్వనంతరము సుతబ్రాత్రు పితం వ్యాస్య మాతులా సహభార్దకః దుహితా భగవతీ దేవౌహిత్రో భాగినేతః విచస్పసా మాతృస్తసా జామాత భౌక శృశారి ఏడు తరాల వాళ్ళకి తర్పణ వదువాలి పిల్ల ప్రదానం చేయాలి ఈ పెండ ప్రధానం కాకుండా బ్రాహ్మణ ఇతరులు బ్రాహ్మణులకు వేరే ఒక విధానం చెప్పాడు బ్రాహ్మణుకు ఏంటంటే ఆ తజ్జనం పెట్టిన తర్వాత ఒక పక్క పితృస్థానంలో ఒక బ్రాహ్మణు ఉంటాడు ఒక పక్క ఇష్టదేవి దేవస్థానంలో ఒక బ్రాహ్మణ ఉంటాడు ఆ ఇద్దరి మధ్యలో నువ్వుల నీళ్ళతో అలికి దర్భలు వేసి ఏకేత అస్మత్ కులే జాత అపుత్ర అస్మత్ ఏకేత గూమవు దత్తైన పిండైన తృప్త పదని ఆ వికల పిల్లలని చుట్టూతా నిలిపోతారు అగ్ని దగ్ధా అనగ్ఞాచ మార్గంతో అగ్నిలో పడి కాని అగ్నిలో పడకుండా కానీ దేశాల మీద పోయి కాని పర్వతాల్లో పడి కానీ నదిలో స్నానం చేయటానికి పోయి కొట్టుకుపోయి చచ్చిపోతే పిల్లలకు తెలియనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మరి పుత్రులు లేని వాళ్ళు ఉన్నారు గోత్రి కోళ్ళు లేని వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఈ నీళ్లు ఉత్తమ గతులు కలుగు వచ్చేవి కాక అని బ్రాహ్మడు చెప్పేట తజ్జంలో ఉంది ఇతర కొలస్ పెట్టే దాంట్లో జంజం ఇతర కొలస్ దంధం లేదు పై ముడేసుకొని దంధ్యంగా వేసుకొని ఆ పిండ ప్రదానం చేస్తారు అయిన తర్వాత ఆ ముడి విపదిస్తారు ఆ ముడి వెప్పదేసి ఆ గుడ్డని నీళ్లలో ముంచుతారు ముంచి ఆ నీళ్లు నేల మీద పిండుతారు ఏకేత అస్మత్కులే జాతాహ అపుత్రాహోమృతృణంతు మయా నృతము సూత్ర నిష్ఫీణోదకము ఈ నిండన పిల్ పిండిన నీళ్లు మా తల్లిదండ్రులు కానీ మా గోత్రికులు కానీ ఎవరైనా వాళ్ళకి ఉత్తర కర్మలు అంటే చచ్చిపోయిన తర్వాత జరిగేవి ఉత్తర కర్మలు ఈ ఉత్తర కర్మలు జరగకుండా పోయి ఉంటే వాళ్లకు నే ధన్యన్ నుంచి పిండే నీళ్ళ వల్ల ఉత్తమ గతులు కలుగుగాక అని ఆ తండ్రి తండ్రి వెంపెట్టిన వాళ్ళు ఆ విధంగా ఆ ధన్యం నీళ్లు భూమి మీద పిండుతారు ఇన్ని రకాల ధర్మశాస్త్రాలు మనకు చెప్పున్నాయి కానీ మరి చవితి పూజ చేశాం దసరా వచ్చింది అమ్మవారి పూజ చేస్తున్నాం కార్తీక మాసం వచ్చింది ఈశ్వరుడు పూజ చేస్తున్నాం మార్గశ మాసం విష్ణుమూర్తి పూజ చేస్తున్నాం భాద్రపద మాసంలో చెప్పిన విధి విధానంగా తల్లిదండ్రుల యొక్క శ్రాద్ధం పెట్టాలి ఆ శ్రాద్ధం పెట్టనటువంటి వాళ్ళకి ఉత్సమగతులు లేవు కాబట్టి తర్వాత ఇంకోటి చెప్పారు ఎవరైనా సరే మరణిస్తే వాడి ప్రాణాన్ని యమదూతలు తీసుకొని అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు వెంటనే వెళ్ళిపోయిన తర్వాత ఈ కొడుకు అయినటువంటి వాడు బ్రాహ్మణులు అయితే పన్నెండు రోజులు కొంతమంది పదకొండు రోజులు కొంతమంది పదిహేను రోజులు కొంతమంది పదహారు రోజులకే కర్మ చేస్తారు ఈ కర్మ అయిపోయి పిండ ప్రదానం చేసి కొంతమందికి భోజనం పెట్టేంత వరకు ఆ ప్రాణి ఎక్కడైతే ఏ కొడుకుల దగ్గర పోయిందో ఆ పురాణ అక్కడే తిరుగుతూ ఉంటుంది వీరు చేసిన దాన ధర్మాలు అన్నదానాలతో సహా అయిపోయిన తర్వాత యమదూతలు వచ్చి తీసుకెళ్తారు ఈ యమదూతలు తీసుకొని వెళ్ళిన తర్వాత మీరు చేసిన పాపాలు ఏవైనా ఉండేట్లయితే యమదూత యముడు వాళ్ళని ఏం చేస్తాడు అక్కడి నుంచి వాళ్ళే మహా పాపాలు అయితే వాళ్ళ శిక్షలు వేరే ఉంటాయి కాదు కొంతమంది పుణ్యాత్ములు అయితే వాళ్ళు స్వర్గంలో ఉంటారు అటు ఇటు కానీ వాళ్ళు కొంతమంది ఉంటారు ఆ ప్రాణాన్ని వదిలిపెట్టేస్తారు వాళ్ళు ఏం చేస్తారు శ్మశానంలో ఆ ప్రాణి తిరుగుతూ ఉంటుంది ఎంత కొంతకాలం ఉంటుంది ఆ తర్వాత ఆ ప్రాణికి మళ్ళీ జననం వస్తుంది ఆ వచ్చేంత వరకు ఆ ప్రాణి ఆ యమలోకంలో ఉన్న పునరాసిన ప్రాణి మరి శ్మశానంలో ఉంటుంది అక్కడ క్షుద్రశక్తులు భూతాలు ప్రేతాలు పిశాచాలు ఇటువంటివన్నీ కూడా వాళ్ళని వేధిస్తూ ఉంటాయట ఈశ్వరుడు కైలాసవాసైనటువంటి ఈశ్వరుడు ఏం చేస్తున్నాడు శ్మశానంలో ఉంటున్నాడు శ్మశానంలో ఎందుకుంటున్నాడు ఆయన బతకలేక కానీ ఆయనకి తిండి లేక కానీ ఆయనకి ఇల్లు లేక కానీ మరి ఆయన పోషించేవాళ్ళు లేక కానీ ఉండట్లుగా ఈశ్వరుడు ఎవరికి ఇచ్చినా ఈశ్వర్యం ఈశ్వరుడే ధనం ఎవరికన్నా వచ్చింది అంటే ఈశ్వరుడు వల్లే వచ్చింది ఈశ్వరుడు ఎటువంటి మంచివాడు అంటే ప్రేమ మయుడు అంటే శ్మశానంలో ఈ ప్రాణం జీవాల జీవాలని భూత ప్రేత పిశాచాలు బాధలు పెడుతుంటే వాటిని తప్పించి రక్షించడం కోసమని శ్మశానవాసిగా శ్మశానంలో ఈశ్వరుడు ఉండి వాళ్ళని రక్షిస్తూ ఉంటారు వాళ్ళు ఎప్పుడు కూడా సంవత్సరంలో ఒకరోజు నా పిల్లలు ఉన్నారా నాకు పిండ ప్రదానం చేస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు అట్లా ఎదురు చూస్తే అప్పుడు ఎవడైతే పిండ ప్రదానం చేస్తారో ఆ పిండ ప్రదానం చేసినప్పుడు వాళ్ళకి మళ్ళీ ఉత్సమగతులు కలుగుతాయి ఒక తోట కార్తీక పురాణాలు చెప్పారు ఒకడు చక్రవర్తి రాజ్యాన్ని పరిపాలన చేశాడు ఒక కొడుకు పుట్టాడు వాడు దుర్మార్గుడు పూర్తిగా వెమచారి ధనం కావాలి తండ్రి పరిపాలించినటువంటి పరిపాలన ఎవరు చేయలేరు ఈ కొడుకు అందరినీ దోచుకొని తింటున్నాడు అట్లా బాధలు ఉండగా చివరికి ఇతర రాజులు వచ్చారు శత్రురాజులు వచ్చారు ప్రజలకు కూడా ఈ కొడుకైన రాజు మీద జనానికి విరక్తి కలిగింది అప్పుడు ఇతర రాజుల్ని ప్రోద్భలం చేశారు వాళ్ళు వచ్చారు యుద్ధం చేశారు యుద్ధంలో గెలుచుకున్నారు మహాచక్రవర్తి అయిన మహాపుణ్యాత్ముడైనటువంటి రాజు కొడుకు అరణ్యంలోకి వెళ్ళాడు అరణ్యంలోకి వెళ్తే అప్పటిదాకా పిల్లలు లేరు కొంతకాలానికి పిల్లలు లేకుండా పోయినారు కొంతకాలం గడవగా గడవగా వాడికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు ఒక ఆడ ఆడపిల్లలు ఇద్దరు కూడా చాలా అందంగా ఉన్నాడు ఒక రాజుగారు వేటకు వచ్చాడు ఆ పిల్లల్లో మొదటి పిల్లలు చూశాడు ఆ పిల్ల మీద మోసపడ్డాడు ఆ రాజుగారు అయ్యా నాకు ఈ పిల్లని వరా నువ్వు దరిద్రం అనుభవిస్తున్నావు నేను పట్టభురాధం చేసుకుంటాను అని అయితే వాడికి కూడా ఒక కోరిక కలిగింది నాకు కూడా ఒక కోరిక ఉందయా నన్ను కూడా మరి పట్టభురాధించేవాయా అంటే అది వల్ల కాదు కానీ నీకు ఎంత ధనం కావాలంటే అంత ధనం ఇస్తారని చెప్పారు ఆ ధనం ఇస్తే ఇస్తారంటే ఆ డబ్బులు తీసుకొని వాడికి ఆ పిల్లని ఒప్ప చెప్పాడు మరి చండ్రు చక్రవర్తి గొప్పవాడు అటువంటి వాడి కొడుకు ఏం చేశాడు ఆడపిల్లను అమ్ముకున్నాడు ఎందుకంటే ప్రతివాడు ఆడపిల్లలు కరాలి ఆడపిల్లను కన్యాదానం చేయాలి కన్యాదానం చేసేప్పుడు దశ పూర్వేశాం దశాపరేశాం మధ్వంశానాం సర్వేశాం పితృం నరకాయ స్వర్గలోక ప్రాప్త్యర్థం అని చెప్పి సంకల్పంలో మహాసంకల్పంలో చెప్పబడి ఉన్నది అటువంటి దాన్ని వదిలిపెట్టి రాజ్య ప్రస్తుతం పట్టి కందమూలాలు తింటూ కన్న పిల్లని డబ్బుకి అమ్ముకున్నాడు అప్పుడు తన తండ్రి అయినటువంటి చక్రవర్తి స్వర్గలోకంలో ఉన్నాడు కొడుకు ఆడపిల్లలు అమ్ముకుంటే అంత చేత ఆ పాపం చుట్టుకొని యమలోకంలో యమలోకంలో బాధలు పడుతూ నాయనా నేనేం పాపం చేయలేదు కదా యమధర్మరాజా నీవు ధర్మాన్ని తప్పనటువంటి వాడివి ధర్మం అన్నారు నీవు ధర్మాన్ని ఎప్పుడు రక్షిస్తావు ఆ ధర్మాన్ని ఎప్పుడు శిక్షిస్తావని చెప్పుకున్నది కదా నాకు ఈ గతి అంటే నాయనా తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలు అనుభవించాలి పిల్లలు చేసిన పాపాలు తల్లిదండ్రులు అనుభవించాలి నీ కొడుకు ఆడపిల్లను అమ్ముకున్న మాత్రం చేత నీకు ఇటువంటి గతి పట్టింది మరి నా గతి ఎట్లాగో అంటే నేను ఏమీ లేదు నీవు చేసి నీ కొడుకు చేసిన పాపం నువ్వు అనుభవించాల్సింది అయితే నీకు ఒక రూపం ఇస్తా ప్రత్యేకమైన రూపం ఒక వెలుగులాంటి రూపం ఇస్తా నీవు నీ కొడుకు దగ్గరికి వెళ్ళి నాయన ఇట్లాంటి పని చేయటం వల్ల ఈ పిల్లను అమ్ముకోవటం వల్ల నాకు ఈ గతపట్టిందరా నాయన అంటే అప్పుడు ఆ కొడుకేం చేశాడు రెండో పిల్లకి కన్యాదారం చేసి వివాహం చేశాడు ఆ వివాహం చేసిన తర్వాత తండ్రి నరకం నుంచి మోక్షానికి వెళ్ళాడు కన్యాదానం చేసిన తర్వాత మళ్ళీ తిరిగి తన రాజ్యం తనకు వచ్చింది తర్వాత అదే కాదు పెద్దవాళ్ళు చెప్పినట్లుగా పక్షాల్లో తన తల్లికి పెడ పిండ ప్రదానం చేశాడు ఎప్పుడైతే ప్రదానం చేయడమే కాక ఆడపిల్లను కన్యాదానం ఎప్పుడైతే చేశాడో పాపం అంతా కూడా నశించిపోయి అతను మరి మంచి రాజై చక్రవర్తి అయి గొప్ప రాజ్యాన్ని పరిపాలన చేసి తన తండ్రులు తన తాతలు తన ముత్తాతలు చేసిన పాపం అంతా కూడా పోయి ఆ వంశం అంతా కూడా విముక్తి పొంది మోక్షాన్ని పోయినారట కాబట్టి అటువంటి మహాక్రతువు మహాళాయ పక్షాల్లో మధ్యాష్టమి అది కాదండి మధ్యాష్టమి రోజు నాకు కుదరలేదు నేను ఉద్యోగం చేసుకుంటున్నాను నాకు సెలవు ఎవటం లేదు ఈ పదిహేను రోజుల్లో ఆదివారం అయినా పెట్టుకుంటా పెట్టు ఆదివారం పెట్టు కానీ పితృ కార్యం మారకూడదు పితృదేవతని మర్చిపోకూడదు తల్లిదండ్రుల్ని ఎవరైతే గౌరవంగా తల్లిదండ్రులకు పొద్దున్నే నిద్ర లేచిన తర్వాత తల్లిదండ్రులు నమస్కారం చేయాలి తల్లిదండ్రులు గన్నం పెట్టాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో అత్తాకోడలకి పడటం లేదు కాబట్టి ఆడపిల్లలు కూడా చదువుకున్నారు వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు కోడలు అనేది నా కోపం వస్తుంది కోడలేమో నేను ఉద్యోగం చేసి కనెక్కలు చేస్తాను ఆమె బాధ వస్తుంది ఇట్లాంటి సమస్యల్లో పడి వీళ్ళు ఏం చేస్తున్నారు తల్లిదండ్రులను తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో చేస్తున్నారు అట్లా కాదు వాళ్ళని సపరేట్గా పెట్టండి వేళకి నీ బాధ చేస్తా చేత అన్నం వండించి పెట్టండి ఏవే అన్నం పెట్టావో ఆ పెట్టాను వెళ్ళి అమ్మ అన్నం పెట్టారని పెట్టింది ఏమేసి పెట్టిందమ్మా వంకాయ కూర చేసింది పప్పు చేసింది వంకాయ కూర పప్పు వేసి పెట్టింది అని చెబితే నీకు వంకాయ కూర పప్పు వేసి పెడితే నీ పెళ్ళ నీ అమ్మ నాయకు కూడా వంకాయ కూర పప్పు వేసి పెడితే నీ తల్లి చెప్పి తప్పనిసరి మరి అచ్చా ఒకరినొకరుడు విధించడం కాదు ఒకరినొకరు వేధించడం కాదు జాగ్రత్తగా నమ్రతగా మంచిగా చెప్పుకొని తల్లి భార్య ఇద్దరు ఇద్దరే ఇంటికి లక్ష్మీదేవులు వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవటం నీ భార్య ఇరవై సంవత్సరాల వరకే నీ తమ తల్లిదండ్రుల దగ్గర ఉంది వాళ్ళని వదిలిపెట్టి వివాహం చేసుకొని జీవితం మొత్తం నీ దగ్గర గడుపుతోంది కన్న తల్లిదండ్రులు సకలం త్యజించి సర్వాన్ని ఖర్చు పెట్టి నీకు చదువు చెప్పించి ఉద్యోగం ఇప్పించి అన్ని చేస్తే నువ్వేమో తల్లిదండ్రులు కన్నం లేదు భార్యతో నువ్వు ఉంటున్నావు అది కొంతకాలం జరిగిపోతుంది వయసు పెరిగిన తర్వాత తల్లిదండ్రులతో పాటు వారు కూడా కష్టపెడుతున్నావు ఎప్పుడు కూడా గృహస్థాశ్రమ ధర్మం అనేది ఉంటుంది ఎప్పుడు కూడా గృహస్థైన వాడు తను తెలియటప్పుడు ఎవరికి వాళ్ళకి అన్నం పెట్టాలి అది పోయి చివరికి తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం ఆఖరికి సంవత్సరం రోజున తల్లిదండ్రులు పెట్టకపోవటం మరి మహాయ కాకుండా సంక్రాంతి పండగ సంక్రాంతి పుణ్యకాలం రోజున పితృతర్పణం చేయాలి ఏం చేస్తున్నారు చేయటం లేదు అంటల్లా చేసేవాళ్ళు చేస్తున్నారు చేసేవాళ్ళు పిల్లలకు చెప్పటం లేదు అందరూ కూడా ఈ వివరంగా నేను ఇంద్రంచి జ్యోతిష్యంగా చెప్పింది ఇది ధర్మం ధర్మం రక్షత రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది ధర్మో రక్షత రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుంది జయోస్తు నువ్వు ధర్మంగా ప్రవర్తిస్తే నిన్నే ధర్మాన్ని ధర్మం వల్ల నిన్ను చేయింపజేస్తుంది నువ్వు అధర్మం చేస్తే అధర్మస్య నాశిస్తూ నువ్వు అధర్మం చేస్తే నాశనమైపోతావు దానిసు సద్భావనాస్తువు మరి విశ్వశ కళ్యాణ వస్తువు అన్ని రకాల ప్రాణులున్నాయి ముప్పై మూడు కోట్ల రకాల ప్రాణులు ఉన్నాయి నీ చేతీ ఆహారం పెట్టు వాటి జోలి బాబాకు వాటి హింసకు అట్లా ఉండ ఉండేట్లయితే ప్రాణిస్తూ సద్భావనాస్తు ప్రాణులను హింసించకుండా ఉంటే విశ్వస్త వస్తు విశ్వమంతా కూడా ఆనందంగా తీర్చిదిద్దబడి మన హిందూ మతంలో చెప్పినటువంటి వేదవాక్యాలు ఇవి వీటిని ప్రతి వాళ్ళు మానవ జన్మ ఎత్తిన వాళ్ళు జ్ఞానం ఉన్నవాళ్ళు అందరూ కూడా మీరు జ్ఞానం లేని వాళ్ళు అట్టల్లా అందరికీ జ్ఞానం ఉంది కానీ దాన్ని చెప్పేవాళ్ళు చెప్పటం లేదు చెప్పాల్సిన అవసరం ఉంది నేనే గొప్పవాడిని అంటలే నాలాగా చాలామంది చెబుతున్నారు ఈ మహాళాయ పక్షాల్లో పితృశ్రాద్ధాలు తప్పకుండా పెట్టండి చాలా ప్రారంభంలో మరి పక్షాలని గురించి భక్తి దేవరాయ వాళ్ళు అడిగారు ఇది వెంటనే ఇవాళ రాత్రికి దీన్ని విడుదల చేయండి చేసి దీన్ని ఏం చేస్తారు అంటే ఫార్వర్డ్లో పెట్టండి నాకు లింకు పంపించండి అందరూ చూస్తే అందరూ చేస్తే మీరు మీ కుటుంబం అందరూ సకాల ధర్మంతో సకల సుఖ సంతోషాలతో అందరూ బాగుంటారు స్వస్తి